Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో హ్యాండ్స్ దగ్గర నుంచి నడుము దాకా బ్లౌజ్ సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సైడ్ జాయింట్స్కి వచ్చేసి ఈ విధంగా హ్యాండ్స్ ముందు బ్లౌజ్ హ్యాండ్స్ ఉంటాయి కదా, హ్యాండ్స్ని హాఫ్గా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా చివరన పాదం పెట్టుకోవాలి. ఇలా సూది గుచ్చుకొనియద్దు, ఇలా పైకి సూది ఉండేలా చూసుకుని పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ మెజర్మెంట్ చూసుకోండి. హ్యాండ్ మెజర్మెంట్ వచ్చేసి నాకు 6 అంటే పావు తక్కువ 6 ఇంచులు ఉందండి. ఒక పావు ఇంచు తక్కువ ఉంది 6కి. ఇక్కడ చూడండి, నేను మార్క్ చేస్తున్నాను, ఇక్కడ వరకు ఉందన్నమాట నాకు. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. ఓకే, ఇక్కడ కొంచెం గట్టి కుట్టు వేసుకోవాలి కంపల్సరీ, ఇది మాత్రం మెయిన్గా గుర్తుంచుకోండి. ఇక్కడ చంక దాకా తీసుకొచ్చేస్తున్నాను నేను. ఇక్కడ చూసారంటే చంక ఈ ఫోల్డింగ్ ఇట్లా కుట్టు వేసాం కదా, ఇవి రెండు కుట్లు ఒకే చోటకు వచ్చేలాగా పెట్టుకోవాలి. మనకి ఎగ్జాక్ట్గా అయితే ఇక్కడ దాకా ఉందన్నమాట కొలత. మనకి చంక ఎంత వస్తుందో అంత కొలత కొలుచుకుని ఇట్లా ఇట్లా కొలుచుకుని చూసుకోండి కుట్టు వేసేటప్పుడు. ఇట్లా నాకు 9 ఇంచెస్ వచ్చింది. 9 to 9 చూడు 18 ఇంచెస్ వచ్చింది. ఈ విధంగా మనము డబల్ ఫోల్డింగ్ చేసుకుని కొలుచుకుని చంక ఎంత వస్తుందో చూసుకుని ఇక్కడ హాఫ్ పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ దాకా తీసుకొచ్చాం కదా. ఇప్పుడు వచ్చేసి నడుము చూద్దాము. నడుము చూస్తున్నారు కదా, ఇక్కడ మనము ఎంత ఖర్చు పెట్టుకున్నాము అంటే 2 ఇంచులు పెట్టుకున్నాము. ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి ఇలా మార్కింగ్ ఉంది. ఇక్కడ 2.5 3 ఇంచుల దాకా ఉందన్నమాట. సేమ్ అదే కొలత, సేమ్ ఇదే విధంగా పట్టుకొని ఇక్కడ కూడా మార్క్ చేసుకోండి. లేదు మార్కింగ్ అవసరం లేదు కుట్టేయగలం అనుకుంటే కుట్టేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని ఇలా స్ట్రైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా క్రాస్గా మంచిగా లైన్గా రావాలన్నమాట. చూపిస్తాను నేను మీకు. ఇలా చూసారు కదా, కరెక్ట్గా లైన్ లాగా వచ్చింది. ఎక్కడ క్రాస్ లేకుండా మంచిగా లైన్ లాగా రావాలన్నమాట. సేమ్ ఇదే పక్కన 2-3 కుట్లు వేసుకోండి, ఓన్లీ ఇంత గ్యాప్తో. ఓకే, కుట్లు వేసిన తర్వాత కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఫస్ట్ 2 కుట్టు వేసుకున్నాం కదా, మూడో కుట్టు కూడా వేసుకోవాలి.
ఈ విధంగా సైడ్ జాయింట్స్ అనేవి చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సైడ్ జాయింట్స్ అనేవి నీట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే ఈ ఖర్చు అనేది పైకే ఉండాలి, కిందకు ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా వేసుకుంటే సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉంటాయి. సేమ్ కొలతలు పక్కన అంటే రెండో సైడ్ జాయింట్ అప్పుడు కూడా వేసుకొని చూడండి.